నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రావు 116వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందులో నేను పాల్గొనడం కూడా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి పెద్దవాళ్ళ గురించి తెలుసుకొని కొన్ని చేయాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ రోజుల్లో స్వచ్ఛందంగా వాళ్ళు సేవ కోసమే పాటుపడేవాళ్ళు. ఈరోజు స్వార్థాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం గుర్తించుకొని వాళ్ళ ఆశయాల్ని కొంతవరకు తీసుకెళ్లేదానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ జగజ్జీవన్ జయంతిలో పాల్గొనడం చాలా అదృష్టం. కాబట్టి ఆయన ఆశయాలు కొన్ని అయినా కానీ ఖచ్చితంగా తీసుకుపోతామని చెప్పని తెలియజేస్తూ, ఇక్కడ ఇప్పుడే శ్రీనివాస అడిగాడు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక సెంటర్లో మనం పెడతామని చెప్పని కూడా తెలియజేస్తాం.